Welcome back to my channel The Gamer Information. ఇక్కడ చూసాం కదా, స్వర్ణగిరి టెంపుల్కి సేవకు వెళ్ళామండి సాటర్డే సండే రోజు. ఇదే నా టీం అండి. ఇలాంటి కొత్త వీడియోస్ కోసం please like, share and subscribe to my channel.
స్వర్ణగిరి వాస, Tirumala వాస, Edukondalavada Govinda
మా టీం మెంబర్స్ మాకు టూ డేస్ సేవ అలాట్ చేశారు.
గోవిందా
సాటర్డే అండ్ సండే టూ షిఫ్ట్స్లో అలాట్ చేశారు.
గోవిందా.
ఇంతమందికి మేము వెళ్ళింది ట్వంటీ ఫోర్ మెంబర్స్ దాకా వెళ్ళాము. ఈ పింక్ కలర్ బిల్డింగ్ కనిపిస్తుంది కదండి, ఇందులోనే డైనింగ్ హాల్ ఉంటుందండి. కళ్యాణోత్సవం జరిపిస్తారు కదండి, వాళ్ళకి ప్లస్ ఇక్కడ పనిచేస్తారు కదా స్వర్ణగిరి టెంపుల్లో వాళ్ళకి ప్లస్ సేవకు వచ్చే వాళ్ళకి అందరికీ భోజనం ఇక్కడే అరేంజ్ చేస్తారండి. ఒక సైడ్ ఏమో సేవ వాళ్ళకి ప్లస్ ఆఫీస్ స్టాఫ్ వాళ్ళకి అందరికీ ఒక సైడ్ పెడతారు. ఇంకో సైడ్ ఏమో కళ్యాణానికి వచ్చిన వాళ్ళకి పెడతారండి. విగ్రహం వెనకనే బ్యాక్ సైడ్, దీని బ్యాక్ సైడే పెడతారు కళ్యాణానికి వచ్చిన వాళ్ళకి. వాళ్ళకు కూడా పొద్దున టిఫిన్, భోజనము అన్నీ పెడతారండి. ఇలాంటి కొత్త వీడియోస్ కోసం please like, share and subscribe to my channel. ఇందులోనే ఈ డైనింగ్ హాల్ ఏరియాలోనే లడ్డు ప్రిపరేషన్ కూడా జరుగుతుందండి. Please like, share and subscribe.